పోలియో చుక్కలు వికటించి 3 నెలల చిన్నారి మృతి. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలంలో ఘటన. పోలీసులకు ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు మృతదేహం పోస్టుమార్టానికి తరలింపని చెప్పి, దయచేసి ముఖ్యంగా ఆశా వర్కర్లు, అదేవిధంగా ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా, డాక్టర్లు కూడా ఒక అవగాహన సదస్సు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోలియో చుక్కలు వేయగానే ఏడుస్తున్న పిల్ల ఏడుస్తుందని చెప్పి తల్లి అంట పాలు పట్టి ఇవ్వడం జరిగిందంట. అవి వాంతింగ్ చేసుకొని ఆ పిల్లగాడు చనిపోయిందంట. అంటే ఇక్కడ ఏం జరిగింది? వాళ్ళకు ఏదైతే పోలియో చుక్కలు వేయడమే కాదు, వాళ్ళకు అవగాహన కూడా కల్పించే బాధ్యత హెల్త్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిల్లగాని మృతికి ఎవరు బాధ్యులు? ఇప్పుడు తల్లి అనుకోవాలనా, లేకపోతే ఇక్కడ ఉన్న సిబ్బంది అనుకోవాలనా, ఎవరు అనుకోవాలి? ఇది దయచేసి ఇలాంటి విషయాల మీద తల్లికి అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది ముఖ్యంగా. ఎందుకంటే ఇలాంటి చిన్నారులు ముగ్గురు తోడ ముగ్గురు ఆడపిల్లలు అంటే ఇక నాలుగో అబ్బాయి అంటే 3 నెలలకు చనిపోయింది అంటే అది ఎంత బాధ ఉంటుంది. దయచేసి వైద్య శాఖకు ఇలాంటి వాటి మీద కూడా శ్రద్ధ పెట్టాలి. ఇటువంటి వాళ్ళకు అవగాహన సదస్సు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఏ ఇంజక్షన్ వేస్తే ఏది వాడొద్దు, ఏం చేయాలి అని చెప్పి తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలి దయచేసి వైద్య శాఖ కూడా. మిత్రులారా, ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇవాళ మూడు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి దినపత్రిక మీకు ఏ వార్త వచ్చిన విషయాన్ని కొంచెం చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. దయచేసి మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం ద్వారానే నా ఛానల్ బతుకుతుంది. మహనీయుల ఆశయాలు ముందుకు పోవాలంటే 100% ఈ ఛానల్ మానిటైజేషన్ అయితేనే భవిష్యత్తులో S media ముందుకు పోతున్న విషయాన్ని తెలియజేస్తూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.